idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. తమ గ్రామానికి పట్టి పీడిస్తున్నటువంటి ఈ మాదక ద్రవ్యాలను సరఫరా చేస్తున్నటువంటి ముఠా ఏదైతే ఉందో వారిని ఎంతో చాకచక్యంగా ఎస్ఓటి మరియు అదే గ్రామానికి చెందినటువంటి మండలానికి సంబంధించినటువంటి పోలీసుల సహకారంతో బీహార్ నుండి వచ్చి తమ గ్రామంలో యువకులను ఈ మత్తుకి అలవాటు చేసి మత్తు పదార్థాలను సరఫరా చేస్తున్న ముఠాన్ని పట్టుబట్టాడు సరికొండ పాండు. అవును, గత గడిచిన స్థానిక ఎన్నికల్లో తమ గ్రామం నుంచి పోటీ చేసి గెలుపొంది ఘన విజయం సాధించినటువంటి సర్పంచ్ సరికొండ పాండు గత కొన్నేళ్లుగా కందుకూరు చౌరస్తాలో ఒక బ్యాచ్ బీహార్ నుండి వచ్చిన బ్యాచ్ ఆ గ్రామానికి చెందిన యువత టార్గెట్గా మత్తు పదార్థాలను సరఫరా చేస్తూ కూడా మత్తు మందుకు అలాగే మాదక ద్రవ్యాలకు బానిసల్ని చేస్తూ అదే పని పెట్టుకున్నటువంటి బ్యాచ్ని రాత్రిపూట కాపు కాసి పక్కా ప్రణాళికతో ఎస్ఓటి అలాగే కందుకూరు పోలీసు వారి సహాయంతో వారిని అరెస్ట్ చేయడం జరిగింది. వారిని పట్టుకున్న తర్వాత గ్రామ ప్రజలందరూ కూడా సర్పంచ్ని అభినందించారు. గ్రామాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మాదక ద్రవ్యాల బీహార్ నుండి వచ్చినటువంటి ఈ గంజాయి బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళని ఎన్నాళ్ళుగానో పట్టుకోవాలన్న తన ప్రణాళిక ఇప్పుడు గ్రామ ప్రజలు అలాగే గ్రామ యువత సహకారంతో సాధ్యమైంది. అటు ఎస్ఓటి అలాగే కందుకూరు పోలీసులు కూడా సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు సర్పంచ్ పాండు.